ఎయిడ్స్ వ్యాధిపై అవగాహన పెంచుకుంటే నిర్మూలన సాధ్యమవుతుందని జగిత్యాల జిల్లా అదనపు కలెక్టర్ రాజా గౌడ్ అన్నారు. ప్రపంచ ఎయిడ్స్ వ్యాధి నివారణ దినోత్సవం సందర్భంగా జగిత్యాలలో వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో విద్యార్థులు, ఆశా కార్యకర్తలు, ANMలు, ఇతర ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ రాజా గౌడ్, జిల్లా వైద్యాధికారి ప్రమోద్ కుమార్ మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధి నివారణ కేవలం అవగాహనతోనే సాధ్యమవుతుందని తెలిపారు. యువత ఎయిడ్స్ బారిన పడకుండా ఉండాలని అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు.
దాదాపు 1986 నుంచి ఈ ఎయిడ్స్ అనేటువంటిది ఏదైతే ఉందో ఈ రోజు కూడా ట్రీట్మెంట్ లేకుండా ఇంత టెక్నాలజీ ఉన్నప్పటికీ కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. So prevention is better than cure అనేటువంటి నానుడి క్రమము ప్రజల్లో, దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల ప్రజల్లో అవేర్నెస్ పెంచడానికి దేశవ్యాప్తంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా మన జిల్లాలో కూడా ఈ ర్యాలీ ఏదైతే ఉందో దాన్ని నిర్వహించుకుంటున్నాము. సో ఈ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ, ముఖ్యంగా యువతకు నేను ఇచ్చేటువంటి విజ్ఞప్తి, అదేవిధంగా సలహా ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఎయిడ్స్ బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకొని మీ కుటుంబాలను, అదేవిధంగా సొసైటీని, ప్రభుత్వాన్ని కూడా ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిందిగా, మీ వ్యక్తిగత ఆరోగ్యాన్ని కాపాడాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
88 నుండి కూడా ఈ యొక్క ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు. హెచ్ఐవి ఇన్ఫెక్షన్ ఒకసారి బాడీలో ప్రవేశిస్తే ఇన్ఫెక్షన్ పూర్తిగా పోదు, దాన్ని నివారించే మార్గం లేదు కనుక ఆ ఇన్ఫెక్షన్ కంట్రోల్ చేయడానికే మందులు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క 2030 వరకు ఈ యొక్క ఎయిడ్స్ వ్యాధిని అరికట్టాలనేది గవర్నమెంట్ యొక్క లక్ష్యం. మనందరం తలుచుకుంటే దాన్ని సాధించగలుగుతాము. ఎవరికైతే హెచ్ఐవి ఇన్ఫెక్షన్ ఉందో వారి నుండి ఇతరులకు సోకకుండా జాగ్రత్తలు తీసుకుంటే ఈ యొక్క వ్యాధి వ్యాప్తిని మనం నిరోధించగలుగుతాము. దానికి చాలా సింపుల్ అండి. ఎవరైతే ముఖ్యంగా మనందరం కూడా మన యొక్క హెచ్ఐవి స్టేటస్ తెలుసుకోవాలి. దాని కొరకు మా యొక్క ప్రతి సబ్ సెంటర్లో, పిహెచ్సిలో, సిహెచ్సిలో, డిస్టిక్ అన్నింటిలో కూడా యొక్క టెస్ట్ చేస్తున్నారు.